ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క స్థితి మే ఒకటో తేదీ నుంచి అంటే ఆల్మోస్ట్ మే రెండుకి మారుతుంది ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. కాబట్టి ఈ గురువు వృషభ రాశిలోకి వెళ్ళి మరలా మీకు అక్టోబర్ మాసం నుంచి మరలా వక్రిస్తాడు. ఒక నాలుగున్నర నెలల పాటు వక్రించినప్పుడు ఉండే ఫలితం ఏమిటి, వృషభంలోకి వచ్చే ఫలితం ఏమిటి, దానివల్ల లాభం ఏమిటి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలిసిన వాళ్ళ లగ్నం నుంచి చూసుకోండి, రాశిరీత్యా మరియు పరిహార మార్గం ఏమిటి, మంత్రం ఏం చేసుకోవాలనేది చెప్తాను. శ్రీ మీన లగ్నము మీనరాశి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ గురువు మూడో స్థానంలో సంచరిస్తున్నందుకు ఇక్కడ కలిగే ఫలితాలు ఏమిటి, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో చక్కగా ఫలిస్తుంది, గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటుంటారు చూసారు, ఏమండి నాకు చాలా చదువుకోవాలని ఉండేది, కానీ నా లైఫ్లో మా ఇంట్లో ఉండే బాధ్యతల వల్ల లేకపోతే ఫలానా ఫలానా కారణాల వల్ల నేను చదువు ముందుకు వెళ్ళలేదు, ఇప్పుడు చదువుకోవాలని ఉంది, this is the right time. May నుంచి మిడిల్ ఆఫ్ the October వరకు మీరు ఏదైనా దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ తీసుకోవడము, పే చేయడము, మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి మే నుంచి మిడిల్ ఆఫ్ the October వరకు మంచి సమయం. మరి అక్టోబర్ వరకు ఎందుకు అంటున్నారు, సంవత్సరం ఉంటాడు కదా అంటే వక్రిస్తున్నాడు అక్కడ గురువు. సో ఆ వక్రించడం వల్ల ఏమిటి ఫలితాలు ఇస్తాడు అక్కడ అంటే రీసెర్చెస్ చేసేటువంటి వారికి, పిహెచ్డీస్ చేసేటువంటి వారికి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు అక్కడ గురువు. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మే వరకు కూడా హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ వాటి మీద యోగం అంటే కంటే కూడా ఇక్కడ మే వరకు దేని మీద ఉంది అంటే మే వరకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ప్రోగ్రెస్ బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ గురువు రెండవ స్థానంలో ధనస్థానంలో ఉంటూ వృత్తి స్థానాన్ని వీక్షిస్తున్నాడు. ఆయన ఎప్పుడైతే ధనస్థానంలో ఉండి వృత్తి స్థానాన్ని వీక్షిస్తాడో అదేవిధంగా ఆరో స్థానాన్ని కూడా వీక్షిస్తాడో ఇక్కడ గురువు ఇచ్చే ఫలితాల్లో ప్రధానంగా మే లోపల మీరు సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది, మే లోపల రాజకీయంగా చేసే ప్రయత్నం ఫలిస్తుంది.
క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో అనుకూలతకి పనికొస్తుంది. కాకపోతే రాశిలో రాహు ఉన్నందుకు ఏంటంటే సర్వసాధారణంగా మీనరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా, ఎందుకంటే ఈ సంవత్సరం అంతా రాహు ఇక్కడ ఉంటాడు, ఈ సంవత్సరం అంతా almost October ending middle of the వరకు కూడా గురువు అక్కడ ఉండి మళ్ళీ వెళ్ళి వక్రించి ఒక నాలుగు నెలలు వక్రించి నాలుగున్నర నెలలు వక్రించి మళ్ళీ ముందుకు వెళ్తాడు. కాబట్టి ఏమిటి, రాహు భ్రమకి కారకుడు, ఏదో జరుగుతుంది, ఏదో ఊహకి కారకుడు, ఇట్లాంటి వాటికి రాహు కారకుడు. కాబట్టి ఈ ఊహా సంబంధించినటువంటి విషయంలో ఏదైతే ఉందో ఈ యొక్క అంశాలలో మీరు కాస్త జాగ్రత్తగా అనవసరమైన ఊహలకి అనవసరమైన భయాలకి గురవ్వకుండా మీకు ఏమాత్రం కొంచెం చూడండి, ఎందుకంటే రాహు మాయాకారకుడు కదా, అవ్వంది అవుతుందేమో జరగంది జరుగుతుందేమో అనేటువంటి విషయాలు ఇస్తాడు. కాబట్టి దత్తాత్రేయుణ్ణి ఆరాధించడము, ముఖ్యంగా దుర్గానామాన్ని ఎక్కువగా చేయండి. ఓం దుమ్ దుర్గాయ నమః. అనవసరమైనటువంటి భయాలన్నీ అమ్మవారు తీసేస్తుంది, ధైర్యం పెరుగుతుంది, క్లారిటీ పెరుగుతుంది. ఎందుకంటే మాయ అనేటువంటి తొలగిపోయింది అనుకోండి, చిన్నపిల్లలు ఒక్కోసారి చూడండి, చిన్నపిల్లలు మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు ఒక కారు బొమ్మ పట్టుకొని ఇదే లోకం అన్నట్టుగా పట్టుకొని అది ఎవరైనా తీసుకుంటే ఏడవడము, ఓ గగ్గులు పెట్టేసడం చేస్తుంటారు. కానీ అదేంటి, అదొక మాయ. ఇదే కాదు, ఇంకొక ఐదు వందలు ఇస్తే ఇంకో కారు వస్తుంది, ఇంకో వంద ఇస్తే ఇంకో కారు వస్తుంది, తెలియదు వాళ్ళకి. అలా ఆ మాయలో ఉంచుతాడనమాట రాహు. కాబట్టి ఆ మాయ పోవాలంటే దుర్గాదేవిని ఆరాధన చేసుకోండి. మరలా మీరు ప్రాపర్టీ సంతాన సంబంధించిన విషయంలో ఇప్పుడు మే నుంచి తగ్గుతుంది, మే నుంచి అక్టోబర్ వరకు. కానీ అక్టోబర్ మిడిల్ తర్వాత నుంచి మరలా ఎప్పుడైతే గురువు వక్రిస్తాడో అక్కడ మరలా సంతాన సంబంధించిన విషయంలో బాగుంటుంది. రుణాలు లభించేటువంటి విషయాల్లో కూడా గురువు వృషభంలో ఉన్నప్పుడు బాగుంటుంది. అంటే వృషభానికి వెళ్ళకముందు బాగుంటుంది, వృషభంలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం సప్తమ స్థానంలో కేతు ఉండి కొంచెం వివాహ సంబంధించిన విషయంలో ఏవైతే మీరు ఆటంకాలు జరుగుతున్నాయో ఈ గురువు దృష్టి అక్కడ ఉండడం వల్ల మీకు ఆటంకాలు తొలగుతాయి. కాకపోతే దీనికి ఏమిటి అంటే కాస్త కేతువు రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గుళిక కాలము మరియు రాహుకాలంలో మంచి ఫలితాలు మీరు చూస్తారు. కొంతమందికి వారి నక్షత్రం కానీ రాశి కానీ ఇవేమీ తెలియవు. తెలియనప్పుడు చేయవలసినటువంటి పరిహార మార్గాలు ఏమిటి అంటే వాళ్ళకి అసలు ఏ ఏ లగ్నంలో పుట్టారా, ఏ రాశిలో పుట్టారా, అసలు వాళ్ళకి ఏ ఫలితం రాబోతుందో తెలియదు. అలాంటప్పుడు నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ముఖ్యంగా గురువు రెండవ స్థానంలో రాహు ద్వారా వచ్చినందుకు ఆన్లైన్లో వ్యాపారాలు చేసేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా. ఎందుకంటే మనకి మే కంటే ముందే మనకి కాస్త శని కుజులు కలయిక ఉండడము, బుధుడు నీచిపడడము, ఇవన్నీ ఏంటంటే మార్కెట్ని ఫ్లక్చుయేషన్స్కి తీసుకెళ్తుంది, మార్కెట్ని స్కామ్లోకి తీసుకెళ్తుంది, ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఈ గురువు ఎప్పుడైతే మీకు రెండులో అంటే న్యాచురల్ సెకండ్ హౌస్లో ఉన్నాడో, నక్షత్రము రాశి తెలియని వాళ్ళందరికీ ఒకటే ఏమిటంటే దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్నట్లయితే. అలాగే ఇక్కడ చాలామందికి ఫలానా సమస్య ఉందండి, కానీ నేను ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. లలితా సహస్రనామాల్లో అద్భుతమైనటువంటి నామాలు కొన్ని ఉన్నాయి. అవి ఒక్కొక్క సమస్యకి పర్టికులర్గా మనకు జనరల్గా వచ్చేటువంటి వాటిల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇది ఉంది. అది నేను మీకు చెప్తాను. చాలామందికి ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము అని అనుకునేటువంటి వారికి రెండు నామాలు ఉన్నాయి. అదేమిటి అంటే, ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. రెండవది మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. ఈ నామం, దీనికి ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకొని ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః. అద్భుతమైనటువంటి నామం ఇది. ఎంత ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నా ఉద్యోగం రావట్లేదన్నా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక ధనం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయై నమః, లేదా ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రతనచ్చద. ఇంకో నామం కూడా ఉందండి, ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియే నమః. ఈ నామములు చాలా అద్భుతమైనటువంటి శక్తి. చూడ్డానికి నామాల్లా ఉంటాయి కానీ ఇది వేదముతో సమానము, అపౌరుషములు అంటారు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది. మరి కొంతమందికి వివాహం అవ్వదు, వివాహం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఇప్పుడు చెప్పుకున్న లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ అనుకున్న ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ వివాహ సంబంధించిన విషయాన్ని సపోర్ట్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చాలామందికి వివాహం విషయంలో సరైన గురుబలం ఉండదు, శుక్రుడు బాగోడు, కుజుడు బాగోడు, స్త్రీలకైతే అప్పుడు ఇబ్బంది పడుతారు. అలాంటి వారికి లలితాసహస్రనామాలు అద్భుతమైన నామం ఉంది. అది ఏమిటి అంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఈ నామం చేసుకోండి, అద్భుతంగా మీకు వివాహ అవ్వట్లేదు, లే ఇబ్బంది, అసలు వివాహమే కాదనుకున్న వారికి కూడా వివాహం. మరి కొంతమందికి వివాహమై ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారికి ఏమిటి అంటే ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయై నమః. ఇది చేసుకోండి, అద్భుతంగా అంటే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఇది పెరుగుతుంది. మరి కొంతమందికి చూడండి, నేను ఏం మాట్లాడినా మా జీవిత భాగస్వామి నచ్చట్లేదండి అంటూ ఉంటారు. అటువంటి వారికి ఏమిటంటే ఓం మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస, ఈ నామం అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అప్పులు ఉన్నాయి, ఓం అపర్ణాయై నమః. ఇలా ఒకటి కాదు రెండు కాదు, లలితా సహస్రనామాల్లో వెయ్యి నామములు, ఆ నామములకున్న అర్థము, దానివల్ల వచ్చే ఫలితాలు నేను ఆల్రెడీ యూట్యూబ్లో చెప్పాను. కాకపోతే ఏంటంటే ఈ ఈ సమస్య ఉందండి కానీ నాకేమీ తెలియదు, ఏం తోచట్లేదు అనుకునేటువంటి వారు ఏమీ కంగారు పడక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మ దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి ఆకలి అనేటువంటిది ఉండదు. ఎందుకంటే అమ్మ ఎప్పుడూ అన్నం తిన్నాడా లేదా అని ఎలా చూసుకుంటుంది, అదేవిధంగా అమ్మని దగ్గరగా ఉంచుకున్నవాడు, అమ్మతో ఉన్నటువంటి వ్యక్తికి అన్నానికి లోటు ఎలా ఉండదో, అమ్మవారికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి దేనికి కూడా లోటు ఉండదు, పుష్కలంగా ఉంటాయి అన్నీ కూడా. కాబట్టి ఇది చేసుకుంటూ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ జన్మజాతకంలో ఫలానా దోషం ఉందండి ఏం టెన్షన్ పడకండి, వాస్తులో ఫలానా దోషం ఉంది ఏం టెన్షన్ పడకండి. చాలా చిన్న చిన్న నామాలు, లలితా సహస్రనామాలు. లేదండి లలిత నాకు పూర్తిగా రాదు, శ్రీమాత్రే నమః అనుకోవచ్చు. నేను పెద్దగా పలకలేను, నాకు అంటే రక్షణ శక్తి, అమ్మవారు అంటే ఏమిటి, తల్లి యొక్క తత్వం ఏంటి, రక్షణను ఇస్తుంది. ఆ రకంగా రక్షణ శక్తిని అమ్మవారు మీకు కల్పిస్తుంది. ఖచ్చితంగా అన్ని విధాలా మీకు బాగుండడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.